Hello guys, welcome back to my YouTube channel Om Siva Bhakti. ఇప్పుడు ఈ ఎండాకాలంలో చూడండి, మిట్ట మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. ఎండాకాలంలో చూడండి, ఆ ఒక ఆవులు పాపం ఎండలలో అయితే పడుకొని ఉంటున్నాయి. మనం అందరం ఇంట్లో అయితే పడుకుంటున్నాం. ఈ యొక్క ఆవులు అనేవి ఎండలలో పడుకున్నాయి చూడండి. అంటే ఎండ పాపం ఎండలో కూడా మనకంటే ఇల్లులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, పాపం దానికంటూ ఏం లేవు కదా. పాపం అవన్నీ చూడండి, పాపం రోడ్ల మీద అయితే ఎండలో పడుకుంటున్నాయి. ఆ చెట్లు ఆకులు అయితే తింటుంది. ఇవన్నీ కాదు, ఇదిగోండి అక్కడ ఒక రెండు కుక్కలు ఉన్నాయి. మా రోడ్లోనే ఒక నాలుగైదు కుక్కలు అయితే ఉంటాయి ఈ లోపల. అక్కడ ఈ రోడ్లో అయితే పాపం ఎవరేమనరు, కుక్కలు ఎవరింటి కాడైనా పడుకున్నా. అదే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇంట్లో కాడ అయితే కుక్కల్ని పడుకునేవారు, అరుస్తారు. అది పాపం ఏదైనా మీ ఇంటి దగ్గర గోమాత ఎవరైనా వచ్చి ఆవులు వచ్చి కూర్చున్నా పాపం తరమక తరమపాకండి, ఇంటి దగ్గర పడుకునేవండి. ఎండలకు పాపం అల్లాడిపోతున్నాయి కదా. ఈ ఛానల్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఒక ఒక దేవాలయం వీడియోల్ని సంబంధించి మన ఒక స్పీచ్ అనేది ఇస్తాం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ Om Siva Bhakthi. ఓకేనా? తెలియచేస్తాం ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క దేవాలయంది ఎక్కడెక్కడ ఏమేమి దేవాలయాలు ఉన్నాయి, ఏమేమి శక్తులు అనేవి ఉన్నాయి అని తెలియజేస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Om Siva Bhakti. Thank you for watching.